శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే తుకసుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు ఎనభై రెండవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఆ గజరాజు తన ఆడ ఏనుగులతో కూడి విశేషమైన సంచారం చేశాడు. దానివలన ఆ సరస్సు యొక్క అందచందాలు మాసిపోయి ఒక కొత్త సొగసును సంతరించుకుంది ఆ స ఆ కాసారము లేక సరస్సు. ఎంత అల్లకల్లోలం చేశారంటే ఆ ఏనుగులు, ఆ అల్లకల్లోలమునకి లోపలున్న జంతువులన్నీ బయటకు వచ్చేస్తున్నాయి, పైకి ఎగురుతున్నాయి. ఆ సందర్భాన్ని పోతనామాత్యుల వారు పరమాద్భుతంగా ఆవిష్కరిస్తున్నారు. భుగభుగాయిత భూరి భుగభుగాయిత భూరి బుద్భుధ చెటలతో కదలుచూ దివికి భంగంబులెగయ భువన భయంకర పూత్కారరవమున ఘోర నక్రగ్రాహి కోటి బెగడ వాల విక్షేప దుర్వార జంఝానిలవసమున ఘుమ ఘుమావర్తమడరన్ కల్లోలజాల సంఘట్టనంబులందటి తరులు సంకల్లోలజాల సంఘట్టనంబుల తటీతరులు మూలములతో ధరణింగూల సరసిలో నుండి పొడగని సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి హుంకరించి భానున్గబళించి పట్టు స్వర్భానుపగది స్వర్భానుపగిది ఒక్క మకరేంద్రుండి భరాజు నుడిసి పట్టే. భుగభుగాయిత భూరి బుద్భుదచ్చటలతో కదలుచూ దివికి భంగంబులెగయ. అటువంటి భయంకరమైనటువంటి సందర్భాన్ని వీళ్ళు సృష్టించారు. దానితోటి అందులోంచి ఒక మొసలి బయటపడింది. ఆ గజరాజు క్రీడిస్తున్న సమయంలో ఒక పెద్ద మొసలి ఒకటి పైకి ఎగిసింది. లోకమంతా భయపడే విధంగా పూత్కార శబ్దాలు చేస్తూ ఆ సరస్సులోని ఇతర మొసళ్ళు చేపలు అదిరిపోయేలా ఒక్క ఉదుటన పైకి లంఘించింది అది. తన తోకను ఒకసారి జాడించి ఆ మొసలి ప్రళయకాలంలోని సుడిగాలి వంటి జంఝను సృష్టించి సరస్సులో సుడిగుండాలు సృష్టిస్తూ పైకెగిరింది. ఆ అలల తాకిడికి గుట్ట మీద ఉన్న చెట్ల వేళ్లతో చెట్లు వేళ్లతో సహా నేలపై పడిపోయే విధంగా భయంకరమైన హూంకారం చేస్తూ అది గగుర్బాటు కలిగిస్తూ ఆకాశంలోకి లేచి కింద పడుతూ ఒక్క ఒదుటున ఒక్క ఉదుటున ఒడుపు తెలిసి ఆ గజరాజుని పళ్లతో కరిచి పట్టింది. ఆ గజేంద్రుడు వేగంగానే మొసలి పట్టును తప్పించేసుకున్నాడు. తన పొడవైన తొండం పైకెత్తి మొసలిపై ఒక దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బతో ఆ మొసలి చచ్చినట్టు నీళ్లలో పడి వెంటనే తేరుకుని అతివేగంగా ఆ ఏనుగు యొక్క ముందరి కాళ్లను పట్టుకుంది. అప్పుడు ఆ రెండు ఆ గజేంద్రుడు ఎంతో ధైర్యవంతుడు, ఏమాత్రం భయం లేకుండా తన దంతాల మొనలతో ఆ మొసలి బొరుసుల కింద భాగాలు కదిలిపోయేలా చిట్లిపోయేలా పొడిచాడు. ఆ మొసలి కూడా ఆ మొసలి కూడా కాళ్లను వదిలిపెట్టి ఏనుగు తోక మూలాన్ని కరిచింది. అప్పుడు వారిద్దరు వారు చేస్తున్న యుద్ధాన్ని చిన్న కందపద్యంలో చెప్తున్నారు మనకి. కరిందిగుచు మకరి సరసికిన్ కరి తరికిన్ కరిందిగుచు మకరి సరసికిన్ సరసికిన్ కరి మకరి సరసికిన్ కరి దరికిన్ మకరిందిగుచు గరకరి బెరయన్ కరికి మకరి మకరికి కరి భరమనుచున్ అతల కుతల భటులు అదిరిపడన్. ఇంకోసారి చదువుదాం. కరిందిగుచు మకరి సరసికిన్ కరి తరికిన్ మకరిందిగుచు గరకరి బెరయన్ కరికి మకరి మకరికి కరి భరమనుచున్ అతల కుతల భటుల అదరిపడన్. ఆ మొసలి ఆ ఏనుగు, ఆ మొసలి ఏం చేసింది? ఏనుగుని సరస్సులోకి లాగుతోంది. ఏనుగు మొసలిని గట్టువైపు ఈడ్చేస్తోంది. పరస్పరం ద్వేషం పెంచుకుని పోరాడుతున్నారు. ఏనుగు కన్నా మొసలి, మొసలి కన్నా ఏనుగు బలంగా కనిపిస్తున్నాయే అంటూ అతల కుతల లోకాలలోని వీరులు బెదిరిపోయారు. అతల కుతల సుతల వితల తలాతల రసాతల పాతాళ లోకములు, ఇవన్నీ భూమి కిందున్న ఏడు లోకాలు. అందులోది రెండోది కుతల లోకం.
ఈ విధంగా ఆ మొసలికిను ఏనుక్కి భయంకరమైన యుద్ధం జరుగుతోంది. శరీ బల విజృంభించిన శరీరాలు ఉన్నాయి వాళ్ళకి. ఒకదాన్ని మరొకటి మించాలని ఢీక్కుంటున్నాయి. అన్ని లోకాలు వీటి పోరాటాన్ని చూసి భయపడిపోతున్నాయి. వాటికి ఒకదాన్ని మరొకటి ఓడించాలనే పట్టుదల తప్ప మరేం లేదు. ఈ అలజడిలో తో సరస్సులోని నీరంతా కలుషితమైపోయి గొప్ప సంక్షోభం ఏర్పడింది. సింహాన్ని మరో సింహం, కొండను మరో కొండ వెనుదీయకుండా ఎదిరించినట్లు నీళ్లల్లో అవి రెండూ పెనుగులాడుతూ ఒకదానికొకటి మీద ఆక్రమిస్తూ పోరాడాయి. ఒకటి లోపలికి లాగితే మరొకటి బయటికి లాగుతోంది. ఆ కొలనంతటినీ అశుభ్రపరిచేసాయి. మిక్కిలి వేగంతో అటుపడి ఇటుపడి తొట్టుపాటు లేకుండా పోరాటాలు సాగుతున్నాయి. బుడబుడమని బుగులు బుగులని శబ్దాలు పుట్టగా నురుగులు గట్టి నీళ్లు పైకెగిసాయి. ఆ నీటి తుంపరల్ని చప్పరిస్తూ నిరంతరము తగ్గ గుహల వంటి నోళ్లను తెరుస్తూ మూస్తూ వాడివై మిక్కిలిని భీకరములైన తమ దంతాలతో ఒకటి మరోదాన్ని ముట్టెలతో తాకుతూ తలలో చిన్న చిన్న ముక్కలుగా అయ్యేటట్టు అరమరికలు లే తప్పి నెత్తులు చిప్పిల్లే విధంగా హుమ్ అంటూ వాడి పండ్లతో పొడుచుకుంటున్నాయి. ఇలా గొప్ప యుద్ధం జరుగుతోంది. ఆ ఆటలో పడి నిద్రాహారాలు మాని మొక్కవోని పరాక్రమంతో రాత్రింపవళ్ళు యుద్ధం చేస్తూనే ఉన్నారు. చాలా కాలం అలా పోరాడుతూ ఉండిపోయాయి. జవమును జలమును బలమును జవమును జలమును బలమును వివిధములగు పోరు కరవీడి కరటి వీరతకున్ భువి దివి మకరమీన కర్కట నివహములొక్కటన మిత్రనిలయము పొందెన్. వేగము, పట్టుదల, శక్తి ఈ మూడు కలిగిన గజేంద్రుడు ఈ భూమి మీద ఎన్నో విధాలుగా మకరంతో పోరాడుతున్నాడు. ఆకాశంలోని మకర మీన కర్కటక కర్కాట రాశి సముదాయం ఒక్కసారిగా భీతి చెంది సూర్యమండలంలోకి దూరిపోయాయి అని పోతన గారు చెప్తున్నారు. మకరితోడపోరు ఇలా జరుగుతుంటే ఈ ఆడ ఏనుగులు ఏం చేస్తున్నాయి? అవి ఒడ్డునున్నాయి. ఒడ్డు నుండి బాధపడుతున్నాయి. ఈ తన భర్త ఏనుగు ఎంత బాధపడుతోంది, యుద్ధంలో ఎప్పుడు నెగ్గుతుందా, ఎప్పుడు గెలుస్తుందా అని అనుకుంటున్నారు. అనుకుంటూ మకరితోడన్ పోరు మాతంగ విభుని ఒక్కరు నిడించి పోవంగాళ్ళు పోవంగాళ్ళు పోవన్ కాళ్ళు రాక కోరి చూచుచుండె కుంజరీయూధంబు మగలు దగులు గారి మగువులకును. ఇలా మొసలితో పోరాడుతున్న గజరాజును ఒంటరిగా వదిలి వెళ్ళడానికి మనసొప్పక ఆడ ఏనుగులు ఆత్రంగా అలాగా చే చూస్తూ నిలబడిపోయాయి.
ఎందుకంటే భార్యాభర్తల అనుబంధం అది విడదీయరానిది కదా అని చమత్కరిస్తున్నారు. ఇంకా ఆ మొసలి విజృంభించింది. ఇప్పుడు ఆ మొసలి విజృంభించి ఏనుగు యొక్క కుంభస్థలం మీదకి ఒక్క ఉదుటను ఉరికింది. పాదాలను ఆక్రమించింది. మెడను వీపును చరిచింది. సులువుగా పైకెగిసి దాని తోకపై ఓ దెబ్బ కొట్టింది. నలిగిపోయేటట్లు ఢీ కొట్టింది. ఎముకలు దంతాలు విరిగిపోయేలా కొట్టింది. అంతటి ఏనుగును నీళ్లలో ముంచివేసింది. తాను మునిగింది. నక్కి నక్కి ఒక్కసారి ఆ ఏనుగు పైన పడుతోంది. ఈ విధంగా యుద్ధం జరుగుతుంటే అవక్ర పరాక్రమంలో, అంటే అవక్ర పరాక్రమం అంటే మొసలి తన జాతి మొసళ్ళన్నింటినీ ఆశ్చర్యచకితులను చేస్తూ మహామాయ అనే పెనుచీకటి అల్పహృదయుని యొక్క జ్ఞానదీపాన్ని కప్పివేసిన రీతిగా రాను రాను ఉత్సాహం పెంచుకుంటూ కలహ ప్రయత్నాలు చేస్తూ అనేక విధాలుగా నీటి మునుగడంలో తేలడంలో సామర్థ్యం కలిగిన మొసలి యొక్క మిక్కిలి సాహసం ఎలా ఉందంటే, అదేం చేస్తోంది ఇంకంటే పాదద్వంద్వము నేలమూపి పవనున్ బంధించి పంచేంద్రియాన్వాదములున్ పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్ణేద బ్రహ్మ పదావలంబ పదావలంబనరతి క్రీడించు యోగీంద్రును మర్యాదన్ యోగీంద్రు మర్యాదన్ నక్రము విక్రమించే కరిపాదాక్రాంత నిర్వక్రమై అంటున్నారు పోతనామాత్యుల వారు భాగవతంలో. ఆ మొసలి ఏం చేసింది? ఆ ఏనుగు యొక్క రెండు కాళ్లను తన కాళ్లను నేలపైన దృఢంగా ఆనించింది. ఊపిరి బిగబెట్టి పంచేంద్రియాల వ్యామోహాన్ని అణిచింది. బుద్ధి అనే తీగకు మారాకు తొడిగింది. ఆనంద స్వరూపమైన పరమాత్మ స్థానాన్ని ఆశ్రయించి ఆనందించే యోగిలాగా ఆ ఏనుగు పాదాలను కదలకుండా వదలకుండా గట్టిగా పట్టుకుని తన పరాక్రమాన్ని చూపింది. సంసారంలో ఉన్న జీవుడు జీవనమనే గహన ప్రదేశంలో చిక్కుకుంటాడు. మోహలతా బంధాన్ని విడిపించుకోలేడు. ఎన్నో సంశయాలకు పాత్రమవుతూ ఉంటాడు. అట్టివాని దీనదశతో ఇక్కడ గజేంద్రుని దీనావస్థ కూడా పోల్చబడింది. ఆ గజేంద్రుడు ఊహ తలకిందై కలత చెందాడు. బ్రతుకు మడుగులో పడి మహామోహమనే తీగతో కట్టివేయబడ్డ తన పాదాలను విడిపించుకోలేని స్థితిలో, సందేహ స్థితిలో దీనంగా భయంకరమైన మొసలి యొక్క వాడికోరలకు చిక్కి కరవబడి గాయమైన కాలిగిట్టలతో ఇంకా పోరాడుతూనే ఉన్నాడు. అలా ఎంతకాలం పోరాడాడు? ఎలా పోరాడాడు? అలయక అలయక సొలయక వేసట నొలయక కరి మకరి తోడ ఉద్దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సరిపెన్పోరు ఒక్క వేయి సంవత్సరముల్.
ఆ గజేంద్రుడు ఆ మొసలితోటి అలసక అంటే అలసిపోకుండా, సృక్కిపోకుండా, విసుగు లేకుండా, నొలయక అంటే పగళ్ళు సంధ్యలు రాత్రులు ఎడతెరిపి లేకుండా వేయి సంవత్సరాలు పోరు సాగించాడు. అప్పుడు ఆ సమయంలో అతనికి ఏమైంది? పృథుశక్తిన్ గజమా జలగ్రహముతో పెక్కేండ్లు పోరాడి సంశిథిలంబై తనలావు, లావు అంటే ఇక్కడ బలం, తనలావు వైరి బలమున్ చిందించి, తన బలాన్ని మొసలి బలాన్ని పోల్చుకుంటోంది ఏనుగు, చింతించి మిథ్యా మనోహర రథమింకేటికి దీని గెల్వన్ సరిపోరం జాలరా చాలరాదంచు సవ్యధమై ఇట్లను పూర్వపుణ్య ఫల దివ్యజ్ఞాన సంపత్తితో. పూర్వజన్మలో తాను చేసుకున్న పూజల యొక్క ఫలంతో తనకి పూర్వజన్మ స్మృతి కలిగింది. ఆ పూర్వజన్మ స్మృతితో ఆ గజరాజు పలు సంవత్సరాలు పోరాడాక తన బలాన్ని మొసలి బలాన్ని పోల్చుకుని ఆలోచన చేసే విధానాన్ని వచ్చింది. ఆలోచన చేస్తున్నాడు, ఇంకా దీన్ని గెలవాలని కోరిక పెట్టుకోకూడదు, దీనితో సమంగా పోరాడే శక్తి నాలో లేదు అనుకుంటూ పూర్వలో జన్మలో చేసిన పుణ్యకర్మ ఫలమైన ఒక దివ్య జ్ఞానం స్ఫురించగా ఈ విధంగా తలపోస్తున్నాడు, స్తుతి కూడా చేస్తాడు. ఆ విషయాలన్నీ విశేషమైనటువంటి విశేషాలు వాటి గురించి వచ్చే భాగంలో చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి. సర్వం కృష్ణార్పణమస్తు.